మై భారత్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి యువత ప్రోత్సహించడానికి లక్ష్యంగా మనకు టోర్నమెంట్ కావచ్చు, యువతకు స్పోర్ట్స్ మెటీరియల్, మనకు గ్రామాలలో యూత్ రిజిస్ట్రేషన్, మనకు 12 మంది యూత్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మనకు రాకేష్ అన్న, సీన్ అన్న ఇట్లా మనకు యూత్ రిజిస్ట్రేషన్ చేస్తారు వాళ్ళే. 12 మంది ఆధార్ కార్డులు, ఒకరు ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ఆ వివిధ హోదాలలో వారు రిజిస్ట్రేషన్ చేసినట్లయితే వాళ్ళకు కూడా స్పోర్ట్స్ మెటీరియల్, మనకు యూత్ కు స్పోర్ట్స్ మెటీరియల్, గతంలో లక్ష్మీపూర్ గ్రామానికి కూడా స్పోర్ట్స్ మెటీరియల్ అందివ్వడం జరిగింది. మై భారత్ ఆధ్వర్యంలోనే మనకు స్పోర్ట్స్ మెటీరియల్ను, క్రీడా సామాగ్రిని లింగాపూర్ యువతకు, లక్ష్మీపూర్ యువతకు అందివ్వడం జరిగింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మనం యూత్ అందరూ, మన గణేష్ యూత్ కావచ్చు, ఏదో రకంగా గణేష్ మండపాల ద్వారా, దుర్గామాత మండపాల ద్వారా ఐక్యంగా ఉంటారు. దాన్ని రిజిస్ట్రేషన్ రూపంలో మనం చేసుకొని క్రీడా సామాగ్రి కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు ఇప్పుడు యువ భారతం ఆధ్వర్యంలో బూస రాకేష్ గారు ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహించినట్టు మనం కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బూస రాకేష్ గారికి నిజంగా ఈ పొద్దున్న నుండి ఇక్కడ చూసినట్లయితే రాకేష్ గారు, బండారి హరీష్, ఇక్కడ ఉన్న అందరూ కూడా, శ్రీకాంత్ అన్న, ఎండకు సైతం కూడా మీరు అందరూ ఇక్కడ ఉండి క్రీడా ఒక స్ఫూర్తి ద్వారా స్నేహపూరితమైన వాతావరణం కోసం మీరు అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క క్రీడాకారులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.